జిల్లా గౌడ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగుల ఆధ్వర్యంలో గౌడ విద్యార్థుల ప్రతిభా పురస్కారాల మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారు, గౌడ హాస్టల్ అధ్యక్షుడు మోతే చక్రవర్తి గౌడ్ గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్ గారు, Kaundinya Association of North America తరఫున మధుబాబు గౌడ్ గారు మరియు అలాగే గౌడ జాతి పెద్దలు, వివిధ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అత్యున్నత ప్రతిభ కనబరిచి అత్యున్నత మార్కులు సాధించినటువంటి పదవ తరగతి, ఇంటర్మీడియట్, ఐఐటి, ఎంసెట్, మెడిసిన్ ద్వారా సీట్లు సాధించినటువంటి విద్యార్థులకు ఈరోజు గ్రేట్ మహబూబ్నగర్ జిల్లా శాఖ పక్షాన సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో చాలామంది విద్యార్థులు, బీద విద్యార్థులకు కూడా Kaundinya Association of North America మరియు నారాయణ శాంతానారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారి చేత కూడా ఆర్థిక సాయం అందించగలిగింది. అయితే ఇట్టి కార్యక్రమానికి వెన్నంటి ఉండి ప్రోత్సహించినటువంటి గౌరవ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారికి మరి గ్రేట్ మహబూబ్నగర్ జిల్లా శాఖ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క సంస్థ గత పది సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, గౌడ విద్యార్థుల ప్రతిభా పురస్కారాల కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అదేవిధంగా కార్తీక వనభోజనం నిర్వహిస్తూ వివిధ సందర్భాలలో పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందిస్తూ జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మున్ముందు ఇట్లాంటి కార్యక్రమాలు నిర్విఘ్నంగా పెద్దల సహకారంతో నిర్వహిస్తామని జిల్లా శాఖ పక్షాన తెలియజేస్తున్నాం. అయితే ఇందులో ఇక్కడ ఎవరి కూడా భేదభావం లేకుండా అన్ని వర్గాలను, గౌడ జాతిలో ఉండేటువంటి బీద వర్గాలను ప్రోత్సహించడానికి కొరకే ఈ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర శాఖ యొక్క ఆర్థిక సహాయంతో కూడా ఇది ఎప్పుడు నడుస్తుంది. అదేవిధంగా మేము ఈ జిల్లా నుంచి కూడా ప్రతి సంవత్సరము తల్లిదండ్రులు లేనటువంటి వ్యక్తులకు కానీ, ఉన్నత మంచి చదువులు చదివేటువంటి వ్యక్తులకు కూడా గౌడ హాస్టల్కు మేము ఫ్రీగా తల్లిదండ్రులు లేనటువంటి వ్యక్తులకు మేము ఎంకరేజ్ చేస్తే మాకు గౌడ హాస్టల్ అధ్యక్షుడు మోతే చక్రవర్తి అన్న గారి యొక్క సహకారంతో ఆ పిల్లలకు కూడా మేము గత ప్రతి సంవత్సరం ఒకరిని ఇద్దరిని ఖచ్చితంగా చేస్తూ మిగతా పిల్లలకు కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందించడం కూడా జరుగుతుంది.
Association Kaundinya association north north తరపున మేము అంటే ఆ, నా పేరు వచ్చేసి మధు, నేను ప్రతినిధిగా వహిస్తున్నా అక్కడ నుంచి. సో నార్త్ అమెరికా కౌండిన్య అసోసియేషన్ తరపున మేము ఈ తాటి చెట్ల నుంచి కింద పడిన వాళ్ళకి ఏదైనా ఆర్థిక సాయం మా వంతు తోచిన విధంగా దాంతో పాటు మేము విద్యార్థులకి ఇలా ప్రతిభావంతుల విద్యార్థులకి ఇలా మేము సహకరిస్తున్నాము. ఆల్ ఓవర్ తెలంగాణ స్టేట్ అని కాకుండా ఆంధ్ర, తెలంగాణ రెండు మొత్తం స్టేట్ మేము హెల్ప్ చేస్తున్నాము.
రోజు Gouda Regular and Retired Employees Association of Telangana Mahabubnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రతిభా పురస్కారాల్లో నిజంగా చాలా గర్వకారణంగా అనిపించింది. చాలామంది పిల్లలు కూడా medicine and I I T ians, engineering, M Tech వాళ్ళంతా సాధించడము నిజంగా సంతోషం అనిపించింది. ఇక్కడ మహబూబ్నగర్లో అందరూ కూడా టీచర్ వృత్తిలో చాలామంది స్థిరపడి ఉన్నందుకు కావచ్చు, వారి పిల్లల భవిష్యత్తు కోసము బాగా ఆలోచించి వాళ్ళు బాగా చదివిస్తున్నారు. ఇదే మహబూబ్నగర్ మోడల్ను మా రాష్ట్రంలో ఉన్న మిగతా జిల్లాల్లో కూడా ఇదే మోడల్గా తీసుకొని చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రతిభా పురస్కారం ఏర్పాటు చేస్తామని, అలాగే నా రిక్వెస్ట్ వీళ్ళ అందరికీ మహబూబ్నగర్ జిల్లా గ్రేట్ వీళ్ళకి ఏంటంటే వీరు only medicinal and engineering I I T అని కాకుండా సివిల్ సర్వీసెస్ సైడ్ కూడా కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తే తప్పకుండా విజయం సాధించి మన కులానికే కాకుండా జిల్లాకు కాకుండా రాష్ట్రానికి కూడా మంచి పేరు తెచ్చి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా గౌడ హాస్టల్ తరఫు నుంచి ఎవరైనా పేద విద్యార్థులు, గౌడ్స్లో పేద విద్యార్థులు చదువులలో ఉత్సాహంగా ఉండి ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళకు తప్పకుండా మేము మా హైదరాబాద్ గౌడ హాస్టల్లో ఉచితంగా వసతితో పాటు భోజనం కూడా కల్పిస్తాము.